కాకుండా గురుగారు, ఇప్పుడు ఇంకొక కొత్త ట్రెండ్ అయింది. మొబైల్లో మంత్రాలు పెట్టుకొని పూజలు చేయటం, లేకపోతే ఆ మంత్రాలు వింటే చాలు ఇక మీరు ఇంకేమీ చేయక్కర్లేదు అని ఇంకొకటి కూడా వస్తుంది. అలాగే ఈ మంత్రాలని మీరు కూడా ఆ వెనక బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని మీరు కూడా నోట్లో నోట్లో జపించుకోండి అంటున్నారు. ఇవన్నీ అసలు ఉపయోగకరమేనా? అసలు ఇలా చేయొచ్చు అంటారా?
ఏమాత్రం ఉపయోగకరం కావు అని చెప్పలేం, అట్లని పూర్తి ప్రయోజనాన్ని ఇస్తాయి అని కూడా అసలు చెప్పలేం. ఇలా సెల్ ఫోన్ల ద్వారా మంత్రాలు వింటే ప్రయోజనం ఉండదు, కేవలం పరిజ్ఞానం మాత్రమే అబ్బుతుంది. ప్రయోజనం పరిజ్ఞానం రెండు వేరే. మంత్రాన్ని ఉచ్చరించే విధానం తెలుస్తుంది, కానీ ఆ మంత్రంలో ఉండేటటువంటి కీలకము, కవచము, శక్తి అనే మూడు ప్రధానమైన అంశాలు మనకు సుబోధకం కావు. ఒక మంత్రాన్ని మనం అనుష్ఠించాలి అంటే ఆ మంత్రాన్ని మనకు బోధించేటటువంటి గురువు ముందుగా ఆ మంత్రాన్ని అక్షర లక్షలు తాను జపం చేసి ఉండి మనకు చెప్పాలి.
ఇప్పుడు
అలా కాకుండా సెల్ ఫోన్లో ఒక మంత్రం వినండి, మీ ఇంట్లో కుబేరుడు వచ్చి బ్యాగులు వేసిపోతాడు అని చెప్తూ ఉంటారు. అదేదో ఆయనే చేసుకోవచ్చుగా, మాకు చెప్పి మా ద్వారా 1000 రూపాయలు తీసుకోవడం ఎందుకు? ఈ కారణం చేత ఇతర మతాల వాళ్ళు హిందూ మతాన్ని హేళన చేస్తున్నారు. అలాగే మంత్రాన్ని మనం జపం చేసే సమయంలో యంత్ర సాధనాల ద్వారా ఒకరికి ఒకరు పంచిపెట్టుకోవడం, పూటకో మంత్రం, రోజుకో మంత్రం, గణాదికో మంత్రం, మంత్రాలు ఎక్కువైతే మతి చెలిస్తుంది. శాస్త్రం ఏం చెప్పింది అంటే ఒక గురువుని ఆశ్రయించండి, ఆ గురువు తండ్రి, లేకపోతే చిన్ననాడు మీ చేత అక్షరాభ్యాసం చేయించిన ఆచార్యుడు, మంత్రగురువు. ఆ మంత్రగురువు ఏ మంత్రం చెబితే ఆ మంత్రాన్ని మనం అనుసరించాలి, జీవితాంతం అనుసరించాలి, పాటించాలి, జపించాలి. మరణాత త్రాయతేది మంత్ర, మననం చేస్తే రక్షించేది మంత్రం అవుతుంది, పూటకో మంత్రం కాదు. అలాగే షార్ట్ కట్ మెథడ్స్ పెరిగిపోయాయి, మంత్రంతో పాటు తంత్రం కూడా వచ్చి చేరింది. ఫలానా వేరు చేవి కట్టుకుంటే చేతి కట్టుకుంటే అవుతుందా? ఇందువల్ల ఇతర మతాల వాళ్ళు వెక్కిరిస్తున్నారు. అయ్యేది ఆ మొక్కలు పెంచి మనం సేకరిస్తే అయ్యేది. ఎవరో సేకరించి మనకు 10,000కు అమ్మేస్తే మనం డబ్బు పోగొట్టుకుంటాం, అవతలి వాళ్ళు డబ్బు కలవాళ్ళు అవుతారు. ఏ పీఠాధిపతులు ఏ మతాధికారులు కూడా ఈనాటి కాలంలో ఊరికే లేరు, అందరూ కూడా BMW తిరుగుతున్నారు. ఒకనాటి కాలంలో చంద్రశేఖర మహాస్వామి వారు కాలి నడకలు నడిచారు.
కాలినడకతో వెళ్ళారు.
ఈనాటికి మనం ఇలా రెండు చేతులు జోడించి నమస్కరిస్తాం. పీఠాలంటే కంచి పీఠం, శృంగేరి పీఠం, ద్వారకా పీఠం, పూరీ పీఠం, అనాదిగా ఉండే చరిత్ర గలవే పీఠాలు అవుతాయి. ఈనాటి కాలంలో వీధికో పీఠం ఉంది. సెల్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి సీఈఓగా మారిపోతున్న నేపథ్యంలో సెల్ ఫోన్, స్మార్ట్ ఫోన్ చేతిలో ఉన్న ప్రతి వ్యక్తి ఒక YouTube channel పెట్టుకుని నేను సీఈఓ అని చెప్పుకుంటున్నట్లుగా వీధి వీధిలో, ఇంటి ఇంటిలో పెద్ద బాల శిక్ష చేత పుచ్చుకున్న ప్రతి వ్యక్తి పండితుడైపోతున్నాడు.
CEO
చేతిలో పెద్ద బాల శిక్ష ఉంటే చాలు, కాసింత గడ్డం పెంచుకుంటే చాలు పీఠాధిపతి. 10 మంది వస్తారు, భయంతో డబ్బులు ఇస్తారు, షార్ట్ కట్ మెథడ్స్ వెతుక్కుంటూ తమని తాము పోగొట్టుకుంటున్నారు. ఈ చర్యల ద్వారా ఇతర మతాల వాళ్లకు హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని చులకనపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇప్పుడు బాలశిక్ష అంటే నాకు కూడా గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా దగ్గర కూడా నేను కూడా బాలశిక్ష చదువుకున్నాను. కానీ ఇప్పటి జనరేషన్లో అసలు పెద్ద బాలశిక్ష అంటే ఎంతమందికి తెలుస్తుంది? ఇది వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళు చదివి మేము మొత్తం జ్ఞానం అని మిగతా వాళ్ళకి చెప్తున్నారు.
పెద్ద బాల శిక్ష
కానీ అదే మనం చదువుంటే ఇది మాకు తెలుసు కదా అనుకుని వాళ్ళని వినేవాళ్ళం కాదుగా.
గతకాలము మేలు వచ్చు కాలము కంటెన్ అంటారు నన్నే భట్టారకుల వారు ఆ భారతంలో. గతకాలము మేలు ఏ రీతిగా వ్రాసినం సమకాలము వారలు మెచ్చరెచ్చటన్ అని కూడా మరొక కవి చెబుతాడు. ఆనాటి కాలపు పెద్దబాల శిక్ష ఒక స్థాయిలో ఉండేది. ఈనాటి కాలపు పెద్దబాల శిక్ష 1000 పేజీల్లో ఆయన ఎవరో నారాయణ గారు ఇచ్చారు, మనమంతా కూడా 100 రూపాయల్లోనే కదా అని కొని ఇంటిలో షెల్ఫ్లో పెట్టేశాం. కానీ తిరిగి తిప్పి చూపేసిన పాపాన పోలేదు. ఒకవేళ చూసినా కూడా జ్ఞాపకం ఉంటుందా? జ్ఞానం పెరిగిపోయింది, అంశాలు పెరిగిపోయాయి. ఎంత అవసరమో అంత. ఒక్క మాట చెప్పాలి అంటే excess of anything is injurious to health.
మనం చెప్తాం కదా, అతి సర్వత్రా.
వైద్యుడు అలా చించి ఒక ట్యాబ్లెట్ మాత్ర తెల్ల కాగితంలో ఉంచి ఇది వేసుకోండి రోగం పోతుంది, అది ఏం మాత్రం మనకు అనవసరం, కస్తూరి మాత్ర కావచ్చు, మరింకేదైనా కావచ్చు, వేసుకునే వాళ్ళం వైద్యో నారాయణ హరి విశ్వాసం. ఇప్పుడు ప్రిస్క్రిప్షన్ రాయడంతో యూట్యూబ్లో ఇలా కొడతాం, కంటెంట్ ఏంటో తెలుసుకుంటాం, ఎక్సెస్ జ్ఞానం పెరిగిపోయింది, వ్యాధి ముదిరిపోయింది. Excess of anything is injurious to health. నేర్చుకునేది ఏదైనా ఖచ్చితంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అది మానేసి పరాయి మతాల వైపు లేదా మన మతాన్ని కించపరిచే విధంగా ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని నిర్వీర్యం చేయబోతున్నాయి. ఈ పరిస్థితుల ఫలితాంశాలు ఇప్పుడు కాదు, 2030 నాటికి వికృతంగా మనం చూడబోతున్నాం. ఇప్పటికే సనాతన ధర్మంలో హిందూ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైపోతోంది. నా జీవితం నా ఇష్టం అనేవాళ్ళు పెరిగిపోతున్నారు, సహజీవనాలు పెరిగిపోతున్నాయి, మైక్రో ఫ్యామిలీస్ పెరిగిపోతున్నాయి. నేను మా ఆవిడ, నా ఇద్దరు పిల్లలు కూడా పోయి నేను నా ఆవిడ అనే కాలం వచ్చేస్తుంది. నీ పిల్లలు నా పిల్లలు కలిసి మన పిల్లల్ని కొడుతున్నారు అనే కాలం వచ్చేస్తుంది. ఇలాంటి నేపథ్యంలో ఒకానొక కుక్క మరణించిన సందర్భాన్ని పుచ్చుకొని ఓ చిన్నపిల్లవాడు డిటెక్టివ్గా పనిచేస్తే తన తండ్రి తన తల్లి లేదు అన్న విషయం అబద్ధం చెప్పడం, తన పక్కింటి ఇంటి ఇల్లాలు, తన పక్కింటి ఇంటి యజమాని, వారి సంబంధాలు అంతా తెలుసుకొని ఒక్క ముక్కలో నిర్ద్వంద్వంగా ఇలా ఉంటే సరిపోదా అంటూ తేల్చేస్తాడు. ఒక ఆంగ్ల నవలకి సంక్షిప్తంగా చెప్పిన మాటలు ఇవి. మారిపోతున్న ప్రస్తుత వాతావరణంలో సమాజంలో 2030 నాటికి ఈనాటి ఈ వికృత చర్యల చేష్టలన్నీ ఫలితాంశాలుగా అప్పటికి మనం ఉంటే చూడబోతున్నాం. ఇవన్నీ కూడా వికృతమైన వెర్రివేషాలుగా మారబోతున్నాయి. హిందూ జీవన ధర్మం చిన్నాభిన్నం కాబోతుంది. ప్రతి ఇల్లు ఒక సినిమా కథగా మారబోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనమంతా మేలుకోవాలి. ఆవు చేలో మేస్తే దూడగట్టున మేస్తుందా? మనం ఏం చేస్తామో మన తర్వాతి తరం పిల్లలు కూడా అదే చేస్తారు. కనుక ముందు మనం మారితే పిల్లలు మారుతారు. మనం జ్ఞానవాపిలో శివుడున్నాడు అంటూ వాదించి ఇంటిలో శివధర్మం అనుసరిస్తూ శివారాధన చేస్తూ భస్మధారణ పెట్టుకుంటే పిల్లలంతా కూడా శివుడున్నాడు అనే నమ్ముతారు. మనం మానేస్తే వాళ్ళు మానేస్తారుగా. కాబట్టి ముందు మారవలసింది మనం మారాలి, అది ముఖ్యం.
మనం చేస్తుంటే మనం చూసి వాళ్ళు చేస్తూ ఉంటారు.
క్రాంతి గారు మీరు బొట్టు పెట్టుకోండి.
తప్పకుండా సార్.
<laughs>